అనుమానం. కప్పేమో తేలుతుంది, కానీ రాయేమో మునుగుతుంది. ఎందుకలా?
దానిదేముంది, కప్పుకి ఈదటం వచ్చు, రాయికి ఈదటం రాదు, అంతే.
మరైతే ఇది చెప్పు, మొదటిసారి చంద్రుడి మీదకు ఎవరు వెళ్ళారు?
ఇంకెవరు, బాహుబలి.
ఆ, ఏం చెప్తున్నావు? ఆర్మ్స్ట్రాంగ్ కదా.
అదేగా నేను చెప్తున్నాను. ఆర్మ్ అంటే బాహు, స్ట్రాంగ్ అంటే బలం. అయితే ఆర్మ్ స్ట్రాంగ్ అంటే బాహుబలి. మన తెలుగు వాళ్ళం, ఏదైనా తెలుగులోనే కదా మాట్లాడాలి.
సర్లే, నీకు తెలుగు మాటలేనా లేకపోతే ఆటలు కూడా వచ్చా?
నేను కబడ్డీలో ఇంతవరకు ఎప్పుడూ ఓడిపోలేదు తెలుసా?
అవునా, నిజమా? అంత బాగా కబడ్డీ ఆడావా?
చిచి, నేను ఎప్పుడూ కబడ్డీ ఆడలేదు, అందుకే ఓడలేదు.
అది కాదు దివ్యాంశ్, మనం అన్ని ఆడాలి, గెలవాలి. అయినా మన పెద్దవాళ్ళు ఏం చెప్పారో తెలుసా? చరిత్రలో మనకంటూ కొన్ని పేజీలు ఉండాలట.
ఏంటి, చరిత్రలో కొన్ని పేజీలా? నాకైతే ఇన్స్టా పేజ్, ఫేస్బుక్ పేజ్ ఉన్నాయి, అవి రెండు సరిపోతాయిలే.
అయ్యయ్యో, మరి నా ఫేస్బుక్ పేజ్ చిరిగిపోయింది కదా, ఇప్పుడు ఎలా?
ఏంటి, ఫేస్బుక్ పేజ్ చిరిగిపోయిందా? ఎలా?
నిన్న రాత్రి నిద్రలో మంచి మంచి కళ్ళు వస్తుంటే ఫోటో తీద్దామని ఫోన్ తీశాను, కానీ ఫోన్ కింద పడి పగిలిపోయింది.
అయ్యో, అవునా?
నా ఫేస్బుక్ పేజ్, ఇన్స్టా పేజ్ చిరిగిపోయింది కదా, ఇక నా చరిత్రలో కొన్ని పేజీలు ఉండవా? ఇప్పుడు ఎలా?
భయపడకు ప్రణవి, భయపడకు. మనకు కనిపించే నీళ్లు మంచినీరు, కొబ్బరి నీరు, తేనీరు, పన్నీరు, కన్నీరు, మున్నీరు. కనపడని నీరే ఈ ఎంజి నీరు.
అయితే నువ్వు ఫోన్ అతికిస్తావా?
ఒక్క ఫోన్ ఏం కర్మ, నీ చిరిగిపోయిన ఇన్స్టా పేజ్, ఫేస్బుక్ పేజ్లను కూడా అతికిస్తాను. పద, చరిత్రలో నీకు కూడా కొన్ని పేజీలు రాద్దాం.